పెరిగింది. ఇప్పుడు డెల్టా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉండేది 1,75,000 రిజిస్టర్డ్ ఆయకట్టు, 75,000 డెవలప్డ్ ఆయకట్టు. ఇంకా దానికంటే
కాదమ్మా, ఇప్పుడు ఉండే నీళ్ళల్లో సర్దుబాటు చేసుకొని డెడ్ స్టోరేజీ, డ్రింకింగ్ వాటరు, ఇవి ఎవాపరేషన్ లాసెస్ పోని ఇప్పటికే ఎక్కువ అలాట్ చేసేసి ఉండారని మేము చెప్తున్నాం. ఎందుకంటే నువ్వు చెప్పేది ఏంది, డెల్టా ఎంత ఉందో అంత ఇచ్చేస్తామంటే టోటల్ జిల్లా ఆయకట్టు ఇచ్చేసేయండి, 4.5 లక్షల ఎకరాలు మొత్తం ఇచ్చేయండి.
నేను అటు
అక్కడ బయట నుంచి తెస్తామో నీళ్లు చెప్పండి.
సార్, నేను అటు ఇవ్వమంటాం లేదు సార్.
నువ్వు ఏమంటున్నారంటే గోవిందరెడ్డి గారు అన్నీ తెలుసు మీకు, టోటల్ డెల్టాలో మీరు ఎందుకు తగ్గించారు అంటున్నారు.
అవును,
అదే కొరవ కెనాల్స్ కూడా అదే అడిగితే నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తాము?
ఎక్కడ కావలి కెనాల్కి 75,000 ఉంటే 75,000 ఇచ్చారు, ఎట్ట వస్తుంది?
అయ్యా
కావలి కెనాల్ 75,000 ఉంటే 75,000 ఇచ్చారు.
ఒక మాట, ఇప్పుడు 2 లక్షల ఎకరాలు మీరు వేయించండి, అంతకంటే ఎక్కువ వేయించండి, నీళ్ళు ఇస్తాం. ఇప్పుడు వేసేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకొని ఉండా సర్వేపల్లి, నాకు వీళ్ళు పెట్టిన దాంట్లో దాదాపు 13 టీఎంసీలు పెట్టుండారు, నాకు పడలే, 10 టీఎంసీలు చాలు.
కానీ పోయిన సంవత్సరం ఎంత ఇచ్చాం, ప్రతి సంవత్సరం ఎంత ఇస్తున్నాం డెల్టా అని లెక్కబెట్టి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ప్రకారమే నీళ్లు తీసుకుంటున్నావా? లేదు కదా, ఆగండి, మీరేం మాట్లాడొద్దు, మాకు తెలుసు. నీకున్నటువంటి ప్రాజెక్ట్ రిపోర్టు 45 ఏళ్ల క్రితం తయారు చేసిన ప్రాజెక్ట్ రిపోర్టు లెక్క తీస్తే ఇవాళ 1,77,000 ఎకరాలు సాగులో ఉంది. మిగతాదంతా రొయ్యల గుంటలు, చేపల గుంటలు, రియల్ ఎస్టేట్లు అయినాయి. ఇప్పుడు వాటికి తగ్గించవా? వాటికి కూడా నీళ్ళు ఇచ్చేస్తామా?
నేను
ఎట్లా చెప్తారండి మీరు? మీకు ఒక్కరికే నాలెడ్జ్ ఉంది, మీరే ప్రాజెక్టులు చదివారు, మేమెవరం చదవలేదంటే ఎట్లా?
కనుపూరు
అందరం ప్రాజెక్టులు చదువుకొని ఇక్కడికి వచ్చాం.
ఇప్పుడు కనుపూరు.
మీరు అది కాదు, మీకు ఎక్కడన్నా నీళ్లు కావాలి, ఇదిగోనాయా పలానా దగ్గర తక్కువ ఉంది, ఇది పెంచండి అని చెప్పండి. అంతేగాని సోమశిల ప్రాజెక్టు చరిత్ర అంతా నువ్వు చెప్తే నేను వినడం ఎట్లా? ప్రాజెక్టు శంకుస్థాపన నుంచి ఉన్నవాళ్ళం మేము, మీరు మధ్యలో వచ్చిన వాళ్ళు మీరు. కాబట్టి కొంచెం ఓపిక్గా ఏం చెప్పాలో అంతవరకే చెప్పండి. ప్రాజెక్ట్ అంతా చెప్తే వినడానికి నాకు టైం లేదు ఇక్కడ.
కనుపూరుకాల గోవిందరెడ్డి గారు ఇప్పుడు 66,000 ఎకరాలు.